అనకాపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు ప్రజలకు అందించడంలో విఫలమైందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినంగా నిర్ణయించబడింది.
రింగ్ రోడ్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా ఎంఆర్ఓ ఆఫీస్కి చేరుకుని వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు అందించాల్సిన పథకాలలో విఫలమైందని, అందుకుగాను వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ప్రజలు కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయని, కూటమి ప్రభుత్వం గద్దె దిగడం ఖాయమని, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అందజేయడం జరుగుతుందని, బైక్ ర్యాలీకి కూడా అనుమతి ఇవ్వకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు పాదయాత్రగా మండుటెండలో ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం చేస్తున్న పనితీరుపై రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని తెలియజేశారు.
ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, అది కూడా మోసం చేశారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి, ప్రతి నిరుద్యోగులకి డబ్బులు ఇస్తానని చెప్పి 3000 చెప్పిన ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇచ్చిన పాపం లేదు. ఈ రోజుకి నిరుద్యోగుల్ని మోసం చేశారు. అన్ని రంగాల్ని మోసం చేస్తూ విద్యార్థుల్ని, పిల్లల్ని, తల్లుల్ని, ఆడబిడ్డల్ని, రైతుల్ని వీళ్ళందరినీ మోసం చేసి అప్పులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 3-4 ఏళ్ళకి చేసిన అప్పుని వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఒక్క ఏడాదిలోనే దాదాపు 1,50,000 కోట్ల అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ని శ్రీలంకగా మార్చేదానికి ప్రయత్నం చేస్తూ సొంత ఆస్తుల్ని, కూటమి నాయకులు వాళ్ళ సొంత ఆస్తుల్ని పెంచుకునేందుకు ఈ ఏడాది పాలన కొనసాగించారు. కానీ ప్రజలకి లబ్ధి చేకూర్చేలాగా మిత్రులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు ఆలోచించాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పనిచేస్తున్నారు, డబ్బులు అందరికీ పనిచేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పులు చేస్తున్నాను అని అన్నారు. కానీ మీరు గమనించాలి, చదువుకున్నారు. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4-5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పుని ఒక్క సంవత్సరంలో చేసింది. ఏ విధమైన సంక్షేమం చేయలేదు. ఈ డబ్బులన్నీ దేని చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని బ్యాలెన్స్ చేసుకుంటూ పరిపాలన కొనసాగిస్తే సంక్షేమాన్ని పూర్తిగా పక్కన పెట్టి, అభివృద్ధిని కూడా పక్కన పెట్టి అమరావతి పేరు చెప్పి కూటమి నాయకుల సొంత ఆస్తుల్ని కూడగట్టుకుని వాళ్ళ కోసమే పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు లక్ష్యంగా, YSR Congress party social media లక్ష్యంగా అన్యాయంగా, అక్రమంగా కేసులు బనాయించి వీళ్ళందరినీ బెదిరించడమే లక్ష్యంగా ఈ పరిపాలన కొనసాగిస్తుంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున మా నాయకులు, కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మండు టెండలో కూడా అటువైపు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన సూచనలు గౌరవిస్తూ వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించాం. కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుంది. మీరు ఇచ్చిన అబద్ధపు హామీలు ప్రజల తరపున మేమందరం పోరాడుతాం. మీరు అక్రమంగా, అన్యాయంగా కేసులు బనాయించినా కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా నాయకులు అందరమే అండగా ఉంటాం. మేమందరం తప్పకుండా కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసి పేద ప్రజలకి గిఫ్ట్గా రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసి అందిస్తామని, ఈ సంక్షేమం అంతా మళ్ళీ యథావిధంగా ప్రజలకు అందిస్తామని మాటిస్తూ మరొక్కసారి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకి, ముఖ్యంగా ఇక్కడ సహకరించినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు వచ్చినా కానీ ఈ పథకాలన్నీ ప్రజలకు అందించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించారు. కానీ నాకెంతో ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి సూపర్ 6, సూపర్ 7 అని హామీలు ఇచ్చి అమలు కాని హామీలు దాదాపు 140 పైగా పేద ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ఈ కూటమి నాయకులు ముగ్గురు కలిసి వెన్నుపోటు పొడిస్తే ఏ విధంగా ఉంటుందో అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూపించారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు అమాయకులు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేసినా కానీ చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళు కలిశారు కాబట్టి ఒకసారికి నమ్ముదామని మోసపోయి ఓటేసినందుకు చంద్రబాబు మార్క్ వెన్నుపోటు ఏ విధంగా ఉంటుందో చూపించారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలను ఆపేసి అమ్మఒడి కానీ, పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, విద్యాదీవెన కానీ, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా కానీ ఎన్నో పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అండగా నేనున్నానంటూ 5 ఏళ్ల పరిపాలన సాగించి ప్రజలకు అండగా ఉంటే వీటన్నిటినీ ఆపేసిందే కాక ఇచ్చిన హామీలు, ఉచిత బస్సు అన్నారు, బస్సు లేదు. గ్యాస్ కబుర్లు చెప్పి గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, గ్యాస్ సిలిండర్ లేవు. రైతు భరోసా 20,000 ఇస్తానన్నారు, రైతు భరోసా లేదు ఈ రోజుకి. ఉద్యోగులకి పే రివిజన్ అన్నారు, ఉద్యోగులకి పే రివిజన్ లేదు కదా, వాళ్ళకున్న బకాయిలు చెల్లించలేదు 2 సంవత్సరాలు ఈ సంవత్సరం నుంచి. అదేవిధంగా అమ్మఒడి ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పినటువంటి తెలుగుదేశం నాయకులు ఈరోజు అడ్రస్ లేకుండా ప్రజలు మోసం చేసి తిరుగుతున్నారు. అదేవిధంగా ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళు.